నమస్తే భయ్య, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యకాలంలో పవిత్ర తిరుమలలో లడ్డూ ప్రసాదం కల్తీ జరిగిందని చెప్పేసి చంద్రబాబు గారు ఆరోపణలు చేశారు. మరి దానికి సంబంధించినటువంటి కొన్ని ఆధారాలు కూడా లభ్యమైనవి. మరి జగన్మోహన్ రెడ్డి ఏమో మా హయాంలో అసలు లడ్డూలో కల్తీ జరగలేదు, ఆ నెయ్యి అనేది చాలా స్వచ్ఛమైంది, మొన్న ఈ మధ్య తిరుపతిలో ఒక తొక్కిసలాట జరిగితే వెంకటేశ్వర స్వామితో మీరు ఆటలాడారు కాబట్టి ఇలా జరిగిందని చంద్రబాబు మీద చంద్రబాబు గారి మీద కూడా వీళ్ళు అబండాలు వేసినటువంటి పరిస్థితి. మరి తాజాగా చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఎవరైతే నెయ్యిని సరఫరా చేసినటువంటి సంస్థలు ఏవైతే ఉన్నాయో, బోలేబాబా డైరీ కావచ్చు, ఏఆర్ డైరీ కావచ్చు, ఇటువంటి వాళ్ళని అయితే ఈరోజు అరెస్ట్ చేసి రిమాండ్కి కూడా తరలించినట్టుగా కూడా తెలుస్తూ ఉంది. కల్తీ ఖచ్చితంగా జరిగిందనేసి అయితే నిరూపణ అయింది. మరి అందులో ఏ వన్ ప్లేస్ని అయితే ఖాళీగా ఉంచారంట. అంటే ఈ కేసులో ఏ వన్గా ఎవరిని పెడతారనేది అయితే ప్రస్తుతానికి సస్పెన్స్గా ఉంది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే తిరుపతి లడ్డు కల్తీ వ్యవహారం పైన మీ స్పందన ఏంటి? అసలు ఇందులో ఏం జరిగిందని మీరు భావిస్తున్నారు?
నమస్తే అండి. కలియుగం దైవం వెంకటేశ్వర స్వామి శాఖ ఆయనకి జుట్టిస్తానని చెప్పి మొక్కుకున్న తర్వాత జుట్టు ఇవ్వకపోతేనే సాసి పెట్టి కొడతాడు ఆయన. ఓకే, ఆయనతో పెట్టుకుంటే ఏమవుద్దో అందరికీ చూశారు. ఆయనతో ఎవ్వరు ఆటలాడరు. ఈరోజు తిరుపతి ఎవరు వెళ్ళినా సరే ఇంటి పక్కన వాళ్ళకి, చుట్టాలకి, లేకపోతే ఆఫీస్లో కొలీగ్స్కో, లేకపోతే తెలుసున్న వాళ్ళందరికీ లడ్డు ప్రసాదంగా ఇస్తారు. నేను తిరుపతి వెళ్ళి వచ్చాను, స్వామివారి దర్శనం చేసుకున్నాను అని చెప్పి. అట్లాంటి లడ్డూలో కల్తీ చేశారు. అంటే వాళ్ళు చేసిన పాపాన్ని మాకు కూడా అంటకెట్టారు. ఇలాంటి పాపాలు చేసి మా తిరుపతి యొక్క పుణ్యతాన్ని, స్వామివారి విశిష్టని చెడగొట్టడానికి చేశారు. వీళ్ళు వాడిన నెయ్యి ఓన్లీ లడ్డూల వరకే చేశారా, లేకపోతే స్వామివారికి ప్రసాదాలకు కూడా పెట్టారా అనేది కూడా చూస్తున్నారు ఇప్పుడు. సో లడ్డూల వరకే చేశారా, స్వామివారికి ప్రసాదానికి కూడా ఇదే నెయ్యి వాడారా, లేకపోతే ఏం వేడి నెయ్యి వాడారు అని చూద్దాం. సో నిన్న నలుగురిని అయితే అరెస్ట్ చేశారు. వాళ్ళు ఎవరు ఏంటిది అనేది చూస్తే ఏపీలో తిరుమల ఉత్తరాఖండ్కి రెండు వేల మూడు వందల కిలోమీటర్లు అండి. అంతకుముందు తిరుమలకి ఎవరు నెయ్యి సరఫరా చేసేవాళ్ళు నందిని వాళ్ళు అండి. కర్ణాటక డైరీ ఫామ్ అంటారు దాన్ని. కర్ణాటక స్టేట్ గవర్నమెంట్ రన్ చేసే డైరీ ఫామ్ నందిని డైరీది. అది పక్కన ఉండేది, దానికి ఒక మూడు వందల నాలుగు వందల కిలోమీటర్. కానీ ఈ నెయ్యి ఎక్కడి నుంచి వస్తుందండి? ఉత్తరాఖండ్ రెండు వేల మూడు వందల కిలోమీటర్ల దూరం నుంచి నెయ్యి వచ్చింది. అక్కడ కిలో నెయ్యి మూడు వందల యాభై ఐదు రూపాయలు కొన్నారు. టీటీడీకి మూడు వందల పంతొమ్మిది రూపాయలు సరఫరా చేశారు. ఏమండి, నేను ఫ్రమ్ మేము కూడా ఒక బిజినెస్ ఫ్యామిలీ నుంచి వస్తున్నాం. సపోజ్ మాకు ఒక వస్తువు పది రూపాయలకి వచ్చింది అనుకోండి, మేము దాన్ని మా లాభం చేసుకుని ప పన్నెండు రూపాయలకో పదమూడు రూపాయలకో పదకొండున్నరకో ఎంతకో అమ్ముతాం. సపోజ్ మాకు బల్క్ ఆర్డర్ వచ్చింది, సరే అరే మనం ఇన్ని అమ్మితే మనకి సపోజ్ వంద అమ్మితే మనకు రెండు రూపాయలు చెప్పండి, రెండు వందలు వస్తుంది. అది ఇప్పుడు వెయ్యి అమ్మామనుకో, మనకు అర్ధ రూపాయి చూసుకున్నాం అనుకోండి, మనకు ఐదు వందలు లాభం వస్తుంది. సర్లే మనం చూసుకోవచ్చు అని చెప్పి బల్క్లో అమ్మేవాడికైతే కొంచెం చూసుకుని మనం వేసుకుని ఇచ్చేస్తాం. వ్యాపారం వ్యాపారం ఎవడు చేసినా, మార్వాడి చేసినా, వైశ్యాస్ చేసినా, ఇంకా ఏ కులస్తులు చేసినా సరే లాభం లేనిది నష్టానికి ఏ వ్యాపారస్తుడు చెయ్యడు. భూమి మీద వ్యాపారం చేసేవాడు ఎవడైనా సరే. అలాంటిది ఈలో కిలోకి ముప్పై ఐదు రూపాయలు ఇరవై రూపాయలు నష్టం, పైగా రవాణా ఛార్జీలు తడిసి మోపుడు. అంటే రెండు వేల మూడు వందల కిలోమీటర్లు. ఒక లారీకి కిలోమీటర్కి ఒక లీటర్ డీజిల్కి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది లెక్కేసుకుంటే, అన్నీ వేసుకుంటే చూస్తే తొమ్మిది. మరో మరో పక్కన మంచి నెయ్యి, ఆవు నెయ్యి, మంచి విశిష్టమైన నెయ్యి చూస్తే తొమ్మిది వందల రూపాయలకు దొరుకుతుంది బయట. మీరు విజయ నెయ్యి చూడొచ్చు, గోవర్ధన్ నెయ్యి చూడొచ్చు, హెరిటేజ్ నెయ్యి చూడొచ్చు, సంగం నెయ్యి చూడొచ్చు, దొడ్ల నెయ్యి చూడొచ్చు. ఆఖరికి మొన్న ఈ మధ్యన మీకు హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయాడే విశాఖ డైరీ, మొన్నటిదాకా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ అవ్వంగానే టీడీపీ నుంచి వైసీపీకి వెళ్ళిపోయిన వాళ్ళు, ఇప్పుడు వైసీపీ నుంచి బీజేపీ కండువాకి వెళ్ళిపోయిన విశాఖ డైరీ వాళ్ళు కూడా తొమ్మిది వందలకే అమ్ముతున్నారు ఆవు నెయ్యి. అలాంటిది మూడు వందల పంతొమ్మిది రూపాయలు సరఫరా చేశారంటే కిలో ఐదు వందల ఎనభై రూపాయలు నష్టం. అంటే ఐదు వందల ఎనభై రూపాయలు నష్టానికంటే అసలు అది నెయ్యి లేకపోతే ఏంటిది? అసలు నెయ్యి అనేది మాలిక్యుల్. దీని గురించి నేను అంతకుముందు ఒక వీడియో కూడా చెప్పాను. అసలు నెయ్యిలో ఏమేమి ఉంటాయి, దాని వాసన ఎట్లా ఉండిద్ది, దాంట్లో ఏమేమి ఆర్టిక కాంపౌండ్స్ ఉంటాయి, దాన్ని నెయ్యి అని ఎట్లా అంటారు అనేది తెలుసుద్ది. సో అంటే కేజీకి ఐదు వందల ఎనభై రూపాయలు నష్టపోయి డైరీ వాళ్ళు సరఫరా చేశారా అంటే ఒక రోజు రెండు రోజులు కాదు కదా ఇది, ఒక మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల్లో జరిగింది కదా ఇది. ఇట్లాగా ఇవన్నీ అసలు నెయ్యి అనేది కాదండి, అది నెయ్యి అయితే కాదు, అది ఇంకో పదార్థం. ఆ పదార్థానికి పేరు కూడా లేదు. వీళ్ళు పోనీ ఎక్కడైనా సపోజ్ మనం ఒక కాంట్రాక్ట్ తీసుకున్నాం ఎవరికైనా సరే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక కాలేజీకి మనం రైస్ ఇస్తామనో, లేకపోతే సర్ఫ్ ఇస్తాననో, లేకపోతే పచ్చళ్ళు ఇస్తామనో, లేకపోతే వాటర్ ఇస్తామనో, పాలు ఇస్తామనో, ఏది ఇస్తానన్నా సరే టెస్ట్ చేస్తారు. అంతెందుకు, మీరు చూసుకోవాలనుకుంటే పల్లెటూరులో పాలు సేకరణ కేంద్రాలు ఉంటాయి. ఆ పాలు సేకరణ కేంద్రాల్లో కూడా మనం పాలు పోస్తుంటే, రైతులు వెళ్ళి పాలు పోస్తుంటే ముందు ఒక ట్వంటీ ఎంఎల్లో ట్వంటీ ఫైవ్ ఎంఎల్లో పాలు తీసుకుని అది దాంట్లో టెస్ట్ చేసుకోవడానికి పక్కకు పెట్టుకుని దాంట్లో వెన్న శాతం ఎంత ఉంది, నీళ్ళ శాతం ఎంత ఉంది, ఏంటిది అనేది చేస్తున్నారు. మరి నువ్వు టెస్ట్ చేయకుండా ఈ లడ్డూల్లోకి నెయ్యి ఎట్లా వాడావు? పోనీ వాళ్ళు నీకు తక్కువగా ఇస్తున్నారంటే నువ్వు టెస్ట్ చేయాలి కదా, నువ్వు టెస్ట్ చేయకుండా ఎట్లా వాడావు? పోనీ ఓకే, ఇంకోటి ఇక్కడ పోనీ ఉత్తరాఖండ్ నుంచి డైరెక్ట్గా మనకు వచ్చిందా అంటే ఉత్తరాఖండ్ నుంచి మనకు రాలేదు. ఉత్తరాఖండ్ నుంచి శ్రీకాళహస్తి వద్ద పెనుబాకులో ఉన్న శ్రీ వైష్ణవ డైరీ ప్రైవేట్ లిమిటెడ్కి, అక్కడి నుంచి తమిళనాడు రాష్ట్రంలో దిండుగల్లో ఉన్న ఏఆర్ డైరీ, ఇట్లాగా రెండు మూడు డైరీలని తిప్పుకుంటూ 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 తీసుకొచ్చారు. అక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి అక్కడికి. సరే సపోజ్ నువ్వేనా కాంట్రాక్ట్ ఇస్తున్నా నెయ్యి సోమవారికి, అసలు వాళ్ళకి అంత ప్రొడక్షన్ చేసేది ఉందా లేదా, అసలు వాళ్ళకి ఎంత ప్రొడక్షన్ ఉంది, వాళ్ళు ఏంటి అంటే, ఇప్పుడు నేను మొన్న ఒక కాంట్రాక్ట్ వేసానండి, ఒక ఒక సంస్థలోకి నేను ఒక కాంట్రాక్ట్ వేసా. నేను దేనికి వేసా? ఉప్పు సరఫరా చేస్తానని నేను వేసా. దానికి దానికి వాళ్ళు నన్ను ఏం అడిగారు, అసలు మీ ఏదైతే నువ్వు ఏ బ్రాండ్ అమ్ముతావు అది ఎంత ఎక్కడ తయారీ అవుతుంది, దాని ల్యాబ్ రిపోర్ట్లు అవన్నీ తీసుకురమ్మన్నారు వాళ్ళు. ఎందుకనంటే ఆ ప్ర ఉప్పు వేసిన తర్వాత ఆ ప్రొడక్ట్ నేను మళ్ళీ బయటికి వెళ్ళాలి, సో ఉప్పులో నాణ్యత ఉందా లేదా, అనేది చెక్ చేసుకోవడానికి మరి చేస్తుంటే నువ్వు ఇట్లాంటి ఏమైనా చేసావా? చేయలేదు. సరే, ఇప్పుడు ఏ నిన్న నలుగురు అరెస్ట్ చేశారు. ఏ వన్ ఎవరు? ఈ డబ్బులన్నీ ఎక్కడికి వెళ్ళినాయి? ఇవన్నీ నువ్వు నష్టానికి చేసి లాభం లేకుండా నష్టానికి అమ్మావు అని చెప్పి చూపిస్తున్నావు. ఇంత అవినీతి చేసి ఇంత చేసిన తర్వాత ఈ డబ్బులన్నీ ఎవరికి వెళ్ళినాయి అంటే డైరెక్ట్ చూస్తుంటే జగన్మోహన్ రెడ్డికో లేకపోతే వాళ్ళ బినామీలకో వాళ్ళ కొటారోకో ఎవరికో ఒకరికి వెళ్ళింది. చూశారు కదా, స్వామి వెంకటేశ్వర స్వామితో పెట్టుకుంటే ఏమవుద్దన్నారు ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు, ఇది అది చే తప్పు చేయకుండా మా మీద నీలాప నిందలేస్తున్నారు అని చెప్పారు. సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఏం గైడ్లైన్స్ ఇచ్చింది? సిబిఐ ఇద్దరు ఫుడ్ లైసెన్స్ ఆఫీసర్స్ ఉండాలన్నారు, స్టేట్ లెవెల్ ఆఫీసర్స్ ఉండాలన్నారు. వీళ్ళందరూ కలిపే కదా వీళ్ళు నలుగురిని అరెస్ట్ చేసింది. ఈ నలుగురి యొక్క మొత్తం చరిత్ర చూస్తే, ఈ బ్యాంక్ అకౌంట్స్ అన్నీ చేస్తే ఎక్కడెక్కడికి డబ్బులు వెళ్ళి ఏమవుతుంది ఏంటి అనేది మొత్తం తెలిస్తే ఆఖరికి తెలియదు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి, ఈ ycp అనేది. సో ఏంటంటే మళ్ళీ చెప్పేది ఏంటంటే స్వామివారితో పెట్టుకున్నారంటే నామరూపాలు లేకుండా పోతారు. సో దానికి ఉదాహరణ మీరే. ఇప్పుడు స్వామివారి యొక్క విశిష్టతతోటి పవిత్రమైన లడ్డూతోటి మీరు ఇట్లాంటివి చేశారు కాబట్టి మీకు పదకొండు సీట్లు వచ్చినాయి. ఎందుకు నాకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు? ఎందుకంటే జనాల మనో మనో మనసులతోటి మీరు ఆడుకున్నారు. అట్లాగా స్వామివారు మీకు తగిన శిక్ష వేసేచ్చు.